నమస్తే అండి, welcome to Manifoods. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ దోశ అండి, హెల్తీ దోశ అనమాట. Egg దోశ అండ్ ఉల్లి దోశ. నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. నల్ల మినపప్పు అంటారు కదండి, దేశీ మినపప్పు, తొక్క తీయని మినపప్పు నానబెట్టుకున్నాను నైటు. ఒక్క కప్పు మినపప్పుకి 2 కప్పులు బియ్యం నానబెట్టుకున్నాను. ఉదయాన్నే మిక్సీ పట్టుకున్నాను అనమాట, సాల్ట్ వేసుకుని. ఇప్పుడు దోశ కోసం నేను చట్నీ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి, హాఫ్ స్పూను, ఒక సగం స్పూన్ అయితే జీలకర్ర వేసాను. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసానండి. ఒక ఇంచు అల్లం ముక్క వేసాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అదిగో వెల్లుల్లిపాయలు కూడా ఒక 4-5 రెబ్బలు ముక్కలు కోసుకుని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద టమాటో కూడా కట్ చేసుకుందాం. ఒక పెద్ద టమాటో కూడా కట్ చేసుకుని ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి కూడా మగ్గనిద్దామండి. బాగా ఫ్రై చేసుకుని మగ్గనిద్దాం మూత పెట్టుకుని. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి కొంచెం ఇంకో 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకుందామండి. ఇవి స్టవ్ కట్టేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం సాల్ట్ వేసుకుని. అదిగోండి చల్లారిపోయినాయి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుంటున్నాను కొంచెం సాల్ట్ వేసుకుని. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, అసలు టేస్ట్ అంటే అదిరిపోద్ది అనమాట. దోశల్లోకి ఉల్లి చట్నీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకుని తాలింపు వేసుకుంటే చూసారా ఎంత యమ్మీగా ఉందో చట్నీ. ఈ చట్నీ దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, అట్లలోకైనా, దేంట్లోకైనా, పోతాపంలో దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను పెనం పెట్టుకున్నాను. స్టవ్ మీద పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత దోశ వేసుకోవాలి. ఫస్ట్ దోశ వేసుకున్న తర్వాత దానిపైన ఎగ్ వేసుకుందాం. అదిగో ఎగ్ వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అదంతా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఈ దోశ అయితే చాలా అదిరిపోతుంది. రెస్టారెంట్లో ఈ విధంగా ఎగ్ దోశ చాలా కాస్ట్ కూడా ఉంటుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట. అయినా చట్నీ లేకపోయినా తినేయచ్చు మనము. చట్నీ వేసుకుంటే ఇంకా మోర్ టేస్ట్ వస్తుంది. చూసారా, ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అన్ని దోశలు వేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయ దోశ వేస్తున్నానండి. దోశ వేసుకుని చిన్న చిన్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను.
ఇంకా ఎగ్ దోశ ఉల్లి దోశ ఉన్నాయంటే అసలు మన ఆంధ్ర వాళ్ళకైతే ఇంకా నోరు ఊరిపోతుందండి. మన ఇండియా వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి అసలు ఈ ఎగ్ దోశ చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా చట్నీతో తింటే ఇంకా చాలా యమ్మీగా ఉంటుందండి. మొన్న అయితే మా ఫ్రెండ్స్ వచ్చారు. మా ఫ్రెండ్స్ వచ్చారనేసి దోశలు వేసాను. చాలా కడుపారా తిన్నారు, హ్యాపీగా చాలా బాగుందన్నారు, చాలా హ్యాపీ అయ్యారు నిజంగాను. ఎవరైనా కడుపారా తింటే నిజంగా చాలా మనసు తృప్తి పడుతుందండి. ఇంకా ఈ విధంగా దోశలు చట్నీ అయితే చాలా బాగుంటుంది. చూసారా, దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. మనీ ఫుడ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching అండి. Bye bye.